నా పేరు మనోహరాచారి, మాది పద్మారం గ్రామం, చౌదరిగూడెం మండలం, రంగారెడ్డి జిల్లా. నేను గత రెండు వేల పది నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా. ఈ ప్రకృతి వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం చేయాలంటే ఏమున్నదంటే ఖచ్చితంగా కషాయాలు, ద్రావణాలు అతి ముఖ్యమైనవి మనకు. కషాయాలు, ద్రా పురుగు మందులు, బలం మందులు, కషాయాలే కావాల్సినవి. కాబట్టి దానికి ముఖ్యమైనది మిగతా వాటితో పాటు ఏంటంటే పొగాకు ముఖ్యంగా అవసరం. పొగాకు అనేది పొగాకు అనేది దేశవాళీ రకం ఎక్కడ దొరుకుతలేదండి ఈ కాలంలో. ఈ భూమిలో ఎక్కడ దొరికినా దేశవాళీ రకం లేవు, అంతా హైబ్రిడ్. ఇప్పుడు మీరు చూసేది కూడా ఇది హైబ్రిడ్. ఇది ఈ దేశవాళీ కాదు, ఇది హైబ్రిడ్ రకం. ఇది ఇది దేశవాళీ వంద శాతం. ఇదంతా దేశవాళీ. ఈ ప్లాట్ అంతా ఇదంతా నిన్న మొన్న తీసిన పాటు ఇది దేశవాళీ రకం. ఇది సుమారు మూడు నెలలు మూడు నెలల పదిహేను రోజుల పంట. ఇది ఈ పంట వచ్చేసి దీన్ని మొత్తం ఏం చేస్తామంటే నారు పోస్తాం. దీని తులత నారు పోసి నారు ఎంత మనకు ఎకరా యాభై గ్రాముల విత్తనాలు అయితే మనకి ఎకరాకు వస్తుంది నారు. ఇది నారు పోసి మూడు అడుగుల విస్తీర్ణం వల్ల ఇట్లా డ్రిప్ వేసి ఒక్కొక్క మొక్క నాటుతాం. ఇట్లా ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క నాటినాక దీన్ని ఏం చేస్తామంటే ఈ డ్రిప్ ఇస్తాం. డ్రిప్ ఇస్తే కలుపులు తీస్తాం. కలుపులు తీసినాక దీనికి తెగుళ్ళు పెద్ద తెగుళ్ళు రావండి, దీనికి తెగుళ్ళు రావు. దీనికి ఇట్లా కలుపులు తీసి ఈ పంట తయారైనప్పుడు ఏమవుతుందంటే ఇట్లా వస్తుంది ఆకు, ఇట్లా బుడపలు బుడపలు ఇట్లా బొగ్గలు వచ్చినట్టు పొంగినట్టు ఇది తయారైంది అన్నట్టు ఆకు. ఇది ఇది ఈ తయారైన ఆకును తీసి ఇట్లా కట్ట కడతాం. కట్ట కట్టి ఇది నీడకు ఆరేస్తాం. ఆరేసినాక కొద్దిగా ఆరిన తర్వాత ఒక రెండు మూడు రోజులు కుప్ప కొడతాం. కుప్ప పెడితే ఏమవుతుందంటే కుప్ప పెట్టి మీద గాలి ఆడకుండా మీద పట్ట కప్పుతాము. బాగా ఉబ్బరానికి నల్లగా అవుతుంది బాగా. రెండు మూడు రోజులు బాగా నల్లగా అయినాక తీసి మళ్ళీ గాలికి వేస్తాం. రెండు మూడు రెండు మూడు రోజులు ఆరిన తర్వాత మళ్ళీ కుప్పేస్తాం. మళ్ళీ కుప్ప మురిగిన తర్వాత మళ్ళీ ఆరబెడతాం. ఆ రెండు సార్లు ఆరబెట్టినామంటే ఘాటు బాగా వస్తుంది, మనకు నాణ్యంగా తయారవుతుంది. ఇది వంద శాతం దేశవాళీ బాగా ఘాటు మనకు అగ్నాశనకు దశపడి కషాయాలకు అవసరం కాబట్టి దీన్ని మనం ఈ దేశవాళీ పొగాకును రెగ్యులర్గా పండిస్తున్నాము. నేను కూడా పండిస్తున్నాము, నాతో పాటు మార్కెట్ కూడా వేస్తున్నాము. నాకు కొంత ఈసారి అనుకోకుండా మన భారీ వర్షాలకు నారు బాగా దెబ్బతిన్నది, నారు నారు సరిపోదని చెప్పి ఇది హైబ్రిడ్ వేసిన. ఇది ఇది హైబ్రిడ్. ఇప్పుడు ఇది కూడా పంట తయారైంది. ఏదో కొన్ని విత్తనాలకు కొంచెం దీని దిగుబడి ఎక్కువ వస్తుంది. దీంట్లో దాని దిగుబడి తగ్గుతుంది కానీ రేట్ ఎక్కువ. అది మామూలుగా నా ఐదు ఆరు వందలు పోతుంది ఇప్పుడు దేశవాళీ పొగాకు. ఈ పొగాకు వచ్చి రెండు మూడు వందలు పోతుంది నేను అనుకుంటా. కాబట్టి ఈ పొగాకు అతి ముఖ్యమైనది, మన ప్రకృతి వ్యవసాయంలో అతి ముఖ్యమైనది. అమ్ముకోవచ్చు మన సొంతంగా కషాయాలు భారీ ఎత్తున మార్కెటింగ్ కషాయాలు చేస్తా కాబట్టి నేను ఈ కషాయాల కోసం కూడా నేను ఇప్పుడు వీటిని ఈ పొగాకు నాటడం జరిగిందండి. ఎవరికైనా కావాలంటే పొగాకు ఇస్తాము, విత్తనాలు కూడా ఇస్తా కావాలంటే. మీకు మీకు ఎప్పుడైనా సలహాలు సూచనలు అన్నీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటా. మీకు పొగాకు పొగాకు గురించి సమాచారం కావాలంటే ఇప్పుడు వచ్చిందంటే మేము ఇంచుమించు అక్టోబర్ అక్టోబర్ నవంబర్లో నాటుకోవాలి. నీళ్ళు ఎక్కువ పట్టాయండి దీనికి.
మూడు నెలల పంట నీళ్ళు ఎప్పుడో రెండు మూడు తళ్ళు ఇస్తే మనకు సరిపోతుంది, పంట పడుతుంది. మేము వేస్తాం, కలుపు తీస్తాము, పంట తయారైన తర్వాత ఇట్లా కట్ట కడతాము, తీసేస్తాము, ఆటోమేటిక్ పంట తయారవుతుంది మనకి. ఇది జర తయారు చేసే విధానమే క్రిటికల్, జర లేబర్ ఖర్చు ఎక్కువ. ఆకు వెళ్ళి కట్ట కట్టాలి, కుప్పి పెట్టాలి, ఎండేయాలి. ఈ కుప్పి పెట్టకం అనేది తెల్లవారుజామున వేయాలి, లేకుంటే ఆకు ఇరిగిపోతుంది అన్నట్లు. మళ్ళీ మూడు రోజుల తర్వాత మళ్ళీ కుప్ప ఆరేయాలి. రెండు మూడు సార్లు చేసేట కలిసి లేబర్ ఖర్చు ఎక్కువ అవుతుంది. కాబట్టి తెగులు పురుగులు ఏమి రావు. కలిపే మేము నే నాకున్న క్షేత్రంలో వంద శాతం ప్రకృతి వ్యవసాయం, ఎటువంటి అనుమానం లేదు. మీరు ఎప్పుడైనా వచ్చి చూడవచ్చు. నేను అదే చెప్తున్నా, మీరు వచ్చి ఒకసారి మా క్షేత్రాన్ని సందర్శించండి. మీకు మీకు అన్ని సదుపాయాలు నేను కల్పిస్తాను మీకు వచ్చి మీకు ఇక్కడ. కాబట్టి వచ్చి చూడండి, మేము మనుషులతోనే కల్పిస్తాం అన్నట్లు. ఎటువంటి ఇక చిన్నగా ఉన్నప్పుడైతే పవర్ వీడర్ కొడతాం, మధ్యలో చిన్నగా ఉన్నప్పుడు పవర్ వీడర్ ఉంది, పవర్ వీడర్ కొడతాము, కలుపు తీస్తాము. యాభై నుంచి వంద వంద గ్రాముల విత్తనాలు అయితే మస్తు అవుతాయండి. అతి చిన్నగా ఉండేది నాకు తెలిసిన తర్వాత చిన్నగా ఉండే విత్తనాలు ఏంటంటే పొగాకు. అంతకన్నా చిన్న విత్తనాలు నేను చూడలేదు ఇంతవరకు కూడా. గసాలు అంటే కానీ గసాల కంటే సన్నగా ఉంటాయి విత్తనాలు. ఎకరాకు సుమారు వచ్చే సారి ఇప్పుడు ఇంచుమించు ఆరు నుంచి ఎనిమిది క్వింటాలు వస్తుందండి. ఎనిమిది క్వింటాల వరకు వస్తుంది మనకు దిగుబడి ఎకరాకు, అన్ని అనుకూలమైతే. ఇతమిద్దంగా ఖచ్చితంగా ఇంత గిట్టాలని చెప్పలేము వ్యవసాయంలో ఎప్పుడు కానీ. దాని వాతావరణ మార్పులు, పంట మార్పిడి, మనం చేసే విధానం అన్నీ కలిస్తేనే దిగుబడి వస్తుంది. కాబట్టి మనం ఎంత చెప్పలేము, సుమారు ఎనిమిది క్వింటాల వరకు ఈజీగా వస్తుంది దేశవాళీ. హైబ్రిడ్ అయితే మనకి ఎక్కువ వస్తుంది అన్నట్లు. ప్రతి వ్యవసాయంలో ఏ పంట అయినా పండుతుంది సార్. బాగా క్రిటికల్ ఏముంది అంటే నా అనుభవంలో క్రిటికల్ పంట ఏంటంటే మిర్చి. అత్యంత భయంకరమైంది. మనం తినలేనిది మిర్చే, పండియలేనిది కూడా మిర్చి అని అనిపిస్తుంది. ఏమో మనం కొంత వేసుకుంటే ఏదో పది రూపాయలు కేజీలు మన ఇంటి వరకు వేసుకోవచ్చు. కానీ ఈ పెద్ద మొత్తం పండాలంటే నా అనుభవంలో అయితే చాలా కష్టమవుతున్నది, బాగా పండడానికి అయితే కష్టమవుతుంది. మిగతా పంటలు నేను బొప్పాయి పండించిన వంద శాతం బొప్పాయి నా సింగపూర్ ఎక్స్పోర్ట్ అయింది పోయిన గత సంవత్సరం. బొప్పాయి నా తాన మూడు ఎకరాలు బొప్పాయి వేసింది. ఆ సింగపూర్ వాళ్ళు రెండు మూడు సార్లు టెస్ట్ చేసారు. టెస్ట్ చేస్తే కూడా నాది ఓకే అయినాక వాళ్ళు సింగపూర్ పంపించినాము. బొప్పాయి, అరటి కూడా ఆర్గానిక్ అమ్మిన నాకు ఆర్గానిక్ సర్టిఫికేషన్ కూడా ఉంది. మా నాకా భవన్ వాళ్ళు మూడేళ్ళ సర్టిఫికేట్ ఇచ్చి నాకు ఈ పంటలకు ఉల్లి, వెల్లుల్లి, కంది, పొగాకు, నాకు ఈ పప్పు శనగలు, పసుపు ఇవాటికి ఆర్గానిక్ సర్టిఫికేషన్ కూడా ఉంది, నాకు సర్టిఫికేషన్ కూడా ఉంది. కాబట్టి వాళ్ళు వచ్చి పోతూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు.